Hi friends, welcome to my channel. Play off race నుంచి KKR అఫీషియల్గా అవుట్. తప్పక గెలవాల్సిన మ్యాచ్లో బొక్క బోర్లా పడ్డ KKR. KKR సెమీస్ ఆశలపై నీళ్లు చల్లిన సిఎస్కే. మొదట టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన KKR 20 ఓవర్లో 6 వికెట్ల నష్టానికి 179 పరుగులు చేసింది. ఛేదనలో చెన్నై సూపర్ కింగ్స్ 183 రన్స్ చేసి 8 వికెట్లు, అంటే 179 పరుగుల లక్ష్యాన్ని 19.4 ఓవర్లో 183 పరుగుల లక్ష్యం చేసి 2 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ ఓటమితో KKR అఫీషియల్గా ప్లే ఆఫ్ రేస్ నుంచి ఎలిమినేట్ అయింది. ఇప్పుడు ప్రధానంగా KKR ఓటమితో ప్రధానంగా ముంబై ఇండియన్స్ అండ్ DC, ఎల్ఎస్జీకు పండగ. ఎందుకంటే ఇప్పుడు కేవలం 2 జట్లు మాత్రమే సెమీస్లో స్థానం కన్ఫర్మ్ చేసుకున్నాయి. మిగతా 2 స్థానాల కోసం 3 జట్లు పోటీ పడుతున్నాయి. అసలు మొదట కోల్కతా బ్యాటింగ్ చేసి అసలు ఏ విధంగా ఆడిందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. కోల్కతా మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ఎంచుకున్న వెంటనే కోల్కతా ఓపెనర్లు అయినటువంటి గుర్బాజ్ 11 రన్స్ ఈ మ్యాచ్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. గుర్బాజ్ను అన్షుల్ కంబోజ్ అవుట్ చేశాడు. తర్వాత ఇంకో మరో ఓపెనర్ అయినటువంటి నరైన్ 26 రన్స్ నూర్ అహ్మద్ చేతిలో అవుట్ అయిపోయాడు. సో ఓపెనర్లు అంటే గుర్బాజ్ అండ్ నరైన్ 11, 26 పరుగులు చేశారు. కోల్కతా యొక్క మొదటి వికెట్ 11 రన్స్, అంటే గుర్బాజ్ 11 రన్స్ వద్ద అవుట్ అయిపోతే నరైన్తో అజింక్య రహానే భాగస్వామి వాళ్ళు 69 రన్స్ వద్ద నరైన్ అవుట్ అయ్యాడు. నరైన్ అవుట్ అయిన వెంటనే రఘువంశీ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. నూర్ అహ్మద్ ఒక వికెట్ తీశాడు. అజింక్యతో పాటు మనీష్ పాండే అద్భుతమైన పార్ట్నర్షిప్ కంట్రిబ్యూషన్ చేయడం వల్ల నాలుగో వికెట్ అనేది 103 పరుగుల వద్ద పడింది. రహానే అవుట్ అయిన వెంటనే బ్యాటింగ్కి వచ్చినటువంటి రసూల్ 38 పరుగులతో అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేసి 149 రన్స్ వద్ద ఐదో వికెట్ కోల్పోయింది. చివరిలో వచ్చిన రింకీ సింగ్ పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. చెన్నై బౌలింగ్లో నూర్ అహ్మద్ మాయాజలంతో బొక్క బోర్లా పడ్డ KKR. నూర్ అహ్మద్ ఈ మ్యాచ్లో అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేసి 4 వికెట్లు 31 రన్స్ ఇచ్చి చేశాడు. చెన్నై బౌలర్లో జడేజా, అన్షుల్ కంబోజ్ చెరో వికెట్ తీసుకున్నారు. చెన్నై కోల్కతా నైట్ రైడర్స్ పవర్ ప్లేలో అత్యంత పటిష్టంగా కనబడినప్పటికీ చివరిలో నూర్ అహ్మద్ దాటికి వెలువెల్లాడిపోయింది. ఛేదనలో సిఎస్కే బ్యాట్స్మెన్ ఏంటంటే ఆయుష్ మాత్రే, కాన్వే డకౌట్లుగా వెనుదిరిగాడు. మొదటి వికెట్ ఆయుష్ మాత్రే 0 వద్ద వైభవ్ అరోరా ఇచ్చేస్తే కాన్వే కూడా డకౌట్తో వెనుదిరిగాడు. తర్వాత కొత్తగా వచ్చినటువంటి ఈ మ్యాచ్లో కొత్తగా అరంగేట్రం చేసినటువంటి ఉర్విల్ పటేల్ 31 రన్స్తో కాస్త పర్వాలేదనిపించిన ఎక్కువసేపు నిలబడిపోయాడు. తర్వాత వచ్చిన అశ్విన్ను హర్షిత్ రాణా అవుట్ చేశాడు. జడేజాను వరుణ్ చక్రవర్తి, బ్రెవిస్ చెన్నై 60కే 5 వికెట్లు కోల్పోయిన టైంలో బ్రెవిస్ అండ్ దూబే అత్యంత అద్భుతమైన ఆట తీరుతో చెన్నై వైపు మ్యాచ్ను మలుపు తిప్పారు. ఈ మ్యాచ్లో బ్రెవిస్ 25 బంతుల్లో 52 రన్స్, 4 ఫోర్లు, 4 సిక్స్లతో, దూబే 45 రన్స్ వైభవ్ అరోరాకు అవుట్ అయ్యాడు. చివరిలో ధోని 17 రన్స్ చేసి ఇచ్చేశాడు. నూర్ అహ్మద్, వైభవ్ అరోరా ఒక వికెట్. ఈ మ్యాచ్లో అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేసిన వైభవ్ అరోరా 3 వికెట్లు, హర్షిత్ రాణా 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు, మోయిన్ అలీ 1 వికెట్ తీసుకున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ కూడా పవర్ ప్లే 60 రన్స్ కొట్టినప్పటికీ తర్వాత <coughs> వికెట్లు కోల్పోయింది. చివరి 2 ఓవర్లకి 18 రన్స్ రావాల్సిన సమయంలో 19వ ఓవర్ అయినటువంటి శివమ్ దుబే మొదటి 2 బాల్ డాట్ చేసి మూడో బాల్ సిక్స్ కొట్టి నాలుగో బాల్ అవుట్ అయ్యాడు. ఐదో బాల్ డాట్ చేసి ఆరో బాల్, ఐదో బాల్ టూ చేసి ఆరో బాల్ ఇచ్చేసాడు. చివరి ఓవర్లో 8 రన్స్ కావాల్సిన సమయంలో రస్సెల్ బౌలింగ్లో మొదటి బంతికి సిక్స్ కొట్టిన ధోని రెండో బాల్ డాట్ చేసి మూడో బాల్ సింగిల్ చేస్తే నాలుగో బాల్ని కంబోజా ఫోర్గా మారాడు. సో మొత్తానికి KKR ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో చెన్నై వరుస 4 పరాజయాల తర్వాత మొదటి విజయాన్ని నమోదు చేసింది. ఈ మ్యాచ్లో విజయంతో KKR ఆశలు సమాధి అయిపోయి మొత్తానికి ఈ విజయం చెన్నైకి కాస్త పరువును కాపాడేలా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు చెన్నై ఆడిన మ్యాచ్ల్లో 12 మ్యాచ్ల్లో 3 మాత్రమే గెలిచి 9 ఓటములతో 10వ స్థానంలో ఉంది. కోల్కతా నైట్ రైడర్స్ 12 మ్యాచ్ల్లో 5 గెలిచి 6 ఓడిపోయి మొత్తం 11 స్థానాలతో పాయింట్స్ టేబుల్లో 6వ స్థానంలో ఉంది. KKRను సజీవంగా ముంచేసిన చెన్నై. Thanks friends, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు.